హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి మరి ఒకసారి స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన వీడియోని మన ఛానల్ నుండి ప్రతిరోజు అప్లోడ్ అవుతున్నటువంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. డియర్ ఫ్రెండ్స్, మరి ఈరోజు ఒక చక్కని వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. ఈరోజు విధి విలాసం 1970వ సంవత్సరం నాటి చిత్రం గురించి పూర్వాపరాలు, సారాంశం, సందేశం మరియు సినిమా టెక్నికల్ వివరాలు ఇలాంటి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. సినిమా నిర్మాత సివిఆర్ ప్రసాద్ గారు, బ్యానర్ ప్రగతి పిక్చర్స్ బ్యానర్, దర్శకత్వం తాపి చాణక్య గారు, మాటలు అనగా డైలాగులు, లిరిక్స్ నార్ల చిరంజీవి గారు, అప్పలాచార్య గారు మరియు ఇతరులు, సంగీతం మాస్టర్ వేణు గారు మరియు హైదరాబాద్ ఫిల్మ్ టాలెంట్ సభ్యులు కూడా అందించారు. నిర్వహణ ఏ వెంకటేశ్వరరావు గారు, కెమెరామ్యాన్ కమలా ఘోష్ గారు, నృత్య దర్శకులు విజయ్ శర్మ గారు, పాటల రచనలు నార్ల చిరంజీవి గారు, అప్పలాచార్య గారు, కొనకళ్ళ వెంకటరత్నం గారు, బివి నరసింహారావు గారు చేశారు. ఇంకా మిగిలిన ఇతర విశేషాలు, ఈ సినిమా పూర్తిగా హైదరాబాద్లో చిత్రీకరించబడింది. ఇది తాపీ చాణక్య గారి దర్శకత్వంలో కృష్ణ నటించిన మొదటి చిత్రం. బేబీ శ్రీదేవి కృష్ణ కూతురుగా నటించిన ఈ సినిమా తర్వాత కాలంలో ఆమెకు అత్యంత విజయవంతమైన హీరోయిన్ స్థానం అందించింది. సినిమా మధ్య సాబు అనే కుక్క ద్వారా చూపిన విన్యాసాలు ప్రేక్షకుల్ని ఎంతగానో అలరించాయి. సంపూర్ణ మిస్టరీగా కాక ఇది భావోద్వేగానికి మరియు కుటుంబ విషయాలపై ఆధారంగా ఉంటుంది. నాగయ్య గారు సంపన్నమైన రిటైర్డ్ ఇంజనీర్. తన కుమార్తె నిర్మలని ఒక ఉత్సవం సందర్భంగా కోల్పోతాడు. నిర్మల యజమానిగా పెరిగిన తల్లి మరణించడంతో ఆమె శేషమ్మ అనే వృద్ధ మహిళను ఆశ్రయం చేసుకుంటుంది. అంగీకరిస్తూ నిర్మల్ కృష్ణతో పరిచయం అవుతుంది. ప్రేమ పెరుగుతుంది. వారు వివాహం చేసుకుంటారు. కానీ ఉద్యోగ సంబంధంగా వేరే గ్రామానికి వెళ్లాల్సి వస్తుంది. అక్కడ ఒక స్నేహితుడు రామారావు అతని భార్య రాధల దగ్గర ఉన్న సమయంలో శేషమ్మ వద్ద జట్ల పరిస్థితి నెలకొంటుంది. నిర్మల్ గర్భవతి ఇతర కుటుంబాన్ని విడిచిపెట్టడం, రాధ గర్భవతి అయి మరణించడం ఇలా అనుకోకుండా సంఘటనలు జరుగుతాయి. తుఫాను సమయంలో జన్మించిన పాపను తను మరణించిందని భావించి కృష్ణ జ్యోతి అని పేరు పెడతాడు. అదే సమయానికి చక్కని బంధంతో మరో వ్యతిరేక పరిస్థితి జరిగిపోతుంది. 6 ఏళ్ళు గడిచే వరకు జ్యోతి తన కూతురు మరియు రాము నిర్మల్ కొడుకుకి వారి వలె వారి బిడ్డల వలె పెంచడం కొనసాగుతుంది. లలిత ఆ గ్రామంలో ఉన్న డాన్సర్ కృష్ణపై ప్రేమ చూపిస్తుంది. కానీ కృష్ణ కుటుంబాన్నే కోరుకుంటాడు. చివరకు తుఫాన్ల నేపథ్యంలో కుటుంబాలు కలిసి లలిత తల్లి క్లైమాక్స్ మరియు క్షమాపణతో ఇది ఒక హ్యాపీ ఎండ్గా ముగుస్తుంది. ఈ చిత్రంలోని పాటల పూర్తి జాబితా: మంచివాళ్ళు ఈ బాబులు అనే పాట విజయలక్ష్మి శర్మ గారు మరియు రామలక్ష్మి రంగాచారి గారు ఆలపించారు. అలాగే విధి విలాసమేలే అంతా విధి విలాసమేలే అనే పాట కేబీకే మోహన్ రాజు గారిది. అలాగే కాలానికి హృదయం లేదు కన్నీటికి విలువ లేదు అనే పాట కేబీకే మోహన్ రాజు గారు. ముసిరేసిందంటే పైన అసలేమిటి కేబీకే మోహన్ రాజు గారు మరియు విజయలక్ష్మి శర్మ గారు. వల్లరి బాబోయ్ కావురోరయ్య ఇది కేబీకే మోహన్ రాజు గారు, విజయలక్ష్మి శర్మ గారు. బాపూజీ మన బాపూజీ జిందాబాద్ చిత్తరంజన్ బృందం గారు. పిల్లలు పాపలు పరమాత్మలు అన్నారు విజయలక్ష్మి శర్మ గారు, పుష్పలత గారు. బరువైన దిరేయి అనేది విజయలక్ష్మి శర్మ గారు. ఈ విధంగా ఇందులో పాటలు ఉన్నాయి. ఇక ఈ చిత్రానికి సంబంధించిన కొన్ని రేర్ ఫ్యాక్ట్స్ మరియు ఫీచర్స్ చూద్దాం. హైదరాబాద్లో పూర్తిగా షూట్ చేయబడ్డ ప్రొడక్షన్ ఇది. కృష్ణ గారికి తాపీ చాణక్య గారి దర్శకత్వంలో తొలి ఛాన్స్ దక్కిన సినిమా ఇది. బేబీ శ్రీదేవి చిన్న చిత్రంలో నటించిన తన కెరీర్లో ప్రాముఖ్యమైన స్థానంలో ఈ చిత్రంలో నటించింది. సాబు కుక్క ఈ పాత్ర సినిమాకి ప్రత్యేక జీవం, ఆకర్షణ తెచ్చింది. హైదరాబాద్ ఫిల్మ్ టాలెంట్ గిల్డ్ వారు మరి ఈ చిత్రాన్ని మెచ్చుకున్నారు. ముగింపు మాటలు అయితే ఈ వివరాలు మరికొద్దిసేపట్లో మీకు అందిస్తాం. మరి ముఖ్యంగా ఈ కథ విధి విలాసం స్టోరీని కొన్ని భాగాలుగా మీ ఎదురుగా తేవాలనుకుంటున్నాను. మొదటగా పరిచయం. నాగయ్య ఒక ధనిక రిటైర్డ్ ఇంజనీర్. అతనికి నిర్మల అనే కూతురు ఉంటుంది. ఒక వేడుకలో చిన్నప్పుడే తండ్రి నుంచి వేరుపడిపోతుంది. తర్వాత ఆమెను ఒక వృద్ధురాలు శేషమ్మ చూసుకుంటుంది. ప్రేమ ఆరంభం. కాలక్రమంలో నిర్మల అనగా జయలలిత గారు పెద్దదవుతుంది. ఈలోపు ఆమె కృష్ణ అనగా సూపర్ స్టార్ కృష్ణ గారు పరిచయం అవుతారు. ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడి ప్రేమలో పడతారు. చివరికి పెళ్లి జరుగుతుంది. వివాహ జీవితం మరియు మార్పులు. ఉద్యోగ కారణంగా కృష్ణ వేరే పట్టణానికి వెళ్ళిపోతాడు. అక్కడ అతనికి రామారావు అనగా రేలంగి అనే స్నేహితుడు ఉంటారు. అతని భార్య రాధ పరిచయం అవుతారు. కుటుంబ జీవితం సంతోషంగా సాగుతుంది. గర్భధారణ మరియు ఒక దురదృష్టం. నిర్మల గర్భవతి అవుతుంది. అదే సమయంలో రామారావు భార్య రాధ కూడా గర్భవతి అవుతుంది. కానీ ప్రసవ సమయంలో రాధ చనిపోతుంది. నిర్మల పాపకు జన్మనిస్తుంది. అయితే తుఫాను సమయంలో గందరగోళం జరిగి ఆ పాప చనిపోయిందని భావిస్తారు. పాప పేరు మరియు ఒక కొత్త మలుపు. కానీ ఆ పాప నిజానికి బ్రతికే ఉంటుంది. కృష్ణ ఆమెకు జ్యోతి అని పేరు పెడతాడు. ఇదే సమయంలో రామారావు భార్య చనిపోవడంతో అక్కడ పరిస్థితులు మరింత క్లిష్టంగా మారతాయి. 6 ఏళ్ళు తరువాత 6 ఏళ్ళు గడుస్తాయి. జ్యోతి అనే ఆడపిల్ల అంటే ఈ పాత్రలో బేబీ శ్రీదేవి గారు నటిస్తారు. ఆమె పెరుగుతుంది. మరోవైపు నిర్మల కూడా తన కుమారుడు రామును చూసుకుంటూ ఉంటుంది. ఇక్కడ విధి ఇద్దరు పిల్లలను వేరు చేస్తుంది. ఒకరు తండ్రి దగ్గర, మరొకరు తల్లి దగ్గర పెరుగుతారు. లలిత ప్రవేశం. అదే సమయంలో లలిత అంటే వాణిశ్రీ గారు అనే నర్తకి కృష్ణ జీవితంలో ప్రవేశిస్తుంది. ఆమె కృష్ణను ఇష్టపడుతుంది. కానీ కృష్ణ తన కుటుంబానికి ప్రాధాన్యం ఇస్తాడు. క్లైమాక్స్. చివరగా ఒక తుఫాను సమయంలో నిర్మల కృష్ణ తుఫాను సమయంలో అన్ని నిజాలు బయటపడతాయి. జ్యోతి నిజంగా నిర్మల కృష్ణల కూతురని బయటపడుతుంది. అపోహలు తొలగి కుటుంబం కలుసుకుంటుంది. లలిత తల్లి కూడా క్షమాపణ చెబుతుంది. ముగింపులో అన్ని అపార్థాలు తొలగి కుటుంబం ఆనందంగా కలుస్తుంది. విధి ఆటలన్నీ ముగిసి విధి విలాసం హ్యాపీ ఎండింగ్తో పూర్తవుతుంది. ఇక్కడ ముఖ్యాంశాలు: కృష్ణ జయలలిత గారు జంటగా భావోద్వేగాలతో నిండిన ఒక కుటుంబ కథ. బేబీ శ్రీదేవి గారు చిన్న పాత్రలో నటించారు. ఇది ఆమెకు బాలనటిగా గుర్తింపు తెచ్చింది. తాపీ చాణక్య దర్శకత్వంలో కృష్ణ చేసిన మొదటి సినిమా ఇది. సాబు అనే కుక్క పాత్ర సినిమా మొత్తానికి వినోదం జోడించింది. ఈ విధి విలాసం అనే చిత్రం యొక్క తాత్విక అర్థం చూస్తే, విధి ఎంత ఆటలు ఆడినా నిజమైన ప్రేమ, కుటుంబ బంధాలు చివరికి గెలుస్తాయి. అపార్థాలు, దురదృష్టం, తుఫాన్లు, మరణాలు వచ్చినా కుటుంబం, సత్యం, మంచితనం చివరికి మనుషుల్ని మళ్ళీ కలుపుతాయి. సహనం, విశ్వాసం, నమ్మకం ఉంటే సమస్యలు దాటిపోతాయి. తాత్కాలికంగా విధి వేరు చేసిన మనిషి నిజాయితీ మరియు ఆత్మీయ బంధాలు శాశ్వతంగా ఉంటాయి. విధి ఆటలతో విడిపించిన నిజమైన ప్రేమ, కుటుంబ బంధాలను ఎవరూ శాశ్వతంగా విడదీయలేరు అనేది ఈ సినిమాకి ప్రధానమైనటువంటి సందేశం. విధి ఎప్పుడు మనిషి జీవితంలో ఆటలు ఆడుతుంది. కష్టాలు, అపార్థాలు, అనుకోని విపత్తులు ఇవన్నీ మన మనసును బలహీనపరచడానికి వస్తాయి. కానీ నిజమైన ప్రేమ, కుటుంబ బంధాలు, విశ్వాసం ఎప్పటికీ ఓడిపోవు. కృష్ణ, నిర్మల గారి జీవితంలో విధి వారిని వేరు చేసినా వారి హృదయాల్లోని ప్రేమను విడదీయలేకపోయింది. 6 ఏళ్ల పాటు దూరమై ఉన్న చివరికి సత్యం గెలిచింది. కుటుంబం మళ్ళీ ఒక్కటైంది. ఈ కథ మనకు చెప్తున్న సందేశం స్పష్టంగా ఉంది. విధి తాత్కాలికంగా మనల్ని పరీక్షించవచ్చు, కానీ మనం సహనంతో, నమ్మకంతో ముందుకు సాగితే ప్రేమ, కుటుంబం, సత్యం చివరికి మనల్ని గెలిపిస్తాయి. ఇక్కడ విధి విలాసం అనే ఈ చిత్రకథను ఒక 12 డైలాగ్స్ నేరేషన్గా మీకు అందిస్తున్నాను. ఫస్ట్ సీన్లో వర్షం పడుతున్న రాత్రి నిర్మల కూతురు చిన్నగా పోయినప్పుడు, అమ్మ నన్ను ఎక్కడికో తీసుకెళ్తున్నారు, నాన్న ఎక్కడా? నాగయ్య కన్నీళ్లతో. రెండవ సీన్లో నాగయ్య విధి చేతిలో పిల్లను వదిలేసుకున్న తండ్రి దుస్థితి, కన్నీరు తప్ప ఇంకేమీ మిగలలేదు. తర్వాత సీన్లో నిర్మల పెరిగాక శేషమ్మ గారితో, నిర్మల, తల్లిలేని లోటు ఎవరూ నింపలేరు శేషమ్మ, కానీ మీ ప్రేమ వల్లనే ఈ లోకాన్ని నేను చూడగలిగాను. ప్రేమ మొదలయ్యే సమయంలో కృష్ణ గారు, మనిద్దరి కలయిక యాదృచ్ఛికం కాదు నిర్మల, ఇది విధి రాసిన విలాసం. పెళ్లి తర్వాత ఆనందంలో నిర్మల, ఇది కోట కాదు కృష్ణ, కానీ నీతో ఉన్న ఈ చిన్నింటి గోడల్లోనే నాకు నిజమైన స్వర్గం కనిపిస్తోంది. గర్భవతి అని తెలిసినప్పుడు కృష్ణ, ఈ క్షణం నుండి నువ్వు నా భార్య మాత్రమే కాదు, నా బిడ్డకు తల్లివి కూడా. నెక్స్ట్ సీన్లో తుఫాను రాత్రి పాప కనబడకపోయినప్పుడు కృష్ణ వేదనతో, దేవుడా, నా చేతుల్లో పుట్టిన పాపను నా కళ్ళ ముందే ఎందుకు దూరం చేశావు? తర్వాత డైలాగ్లో జ్యోతి కృష్ణ కూతురు, రాము నిర్మల కొడుకు. విధి వీరిని వేరు చేసిన ఒకే తల్లిదండ్రుల రక్తం వారిని మౌనంగా కట్టి పడేస్తుంది. తర్వాత సీన్లో లలిత కృష్ణపై ప్రేమతో, లలిత, నీ చూపుల్లోని నిజాయితీ నన్ను ఆకర్షిస్తుంది కృష్ణ, కానీ నీ మనసు మాత్రం ఎప్పుడూ నీ భార్య దగ్గరే ఉంటుంది. కృష్ణ ధైర్యంగా, కృష్ణ, ప్రేమను పరీక్షించగలదు విధి, కానీ ప్రేమను ఓడించలేడు విధి.
తర్వాత నిర్మల క్లైమాక్స్లో నిర్మల, ఏళ్ల తరబడి నా కన్నీటి గిన్నె నిండిపోయింది కృష్ణ, కానీ నువ్వు నా ప్రక్కన తిరిగి రావడంతో ఆ కన్నీళ్ళు ఇప్పుడు సంతోష జలాలయ్యాయి, ఆనంద బాష్పాలయ్యాయి. తర్వాత సీన్లో ఫ్యామిలీ రీయూనియన్ అవుతుంది. తుఫాన్లు ముగిశాయి, అపార్థాలు తొలగిపోయాయి. విధి ఆటలతో వేరైన కుటుంబం చివరికి ప్రేమ విలాసంలో మళ్ళీ ఒకటైంది. డియర్ ఫ్రెండ్స్, మరి ఈరోజు మనం విధి విలాసం ఈ యొక్క పాత చిత్రం 1970 నాటి చిత్రం విశేషాలు వివరాలు తెలుసుకున్నాం. మరి ఇలాంటి అనేక చక్కని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. Thank you for watching. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you for watching. నమస్తే.